మిత్రులారా, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రతినిధి బృందం ఈరోజు బాటసింగారం దగ్గర ఉన్నటువంటి గడ్డి అన్నారం పండ్ల మార్కెట్ని సందర్శించడం జరిగింది. మార్కెట్ సెక్రటరీ గారు శ్రీనివాస్ గారిని కూడా కలిసి ఇక్కడ ఉండేటువంటి సమస్యలు, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, అదే రకంగా ఇక్కడ కల్పించాల్సినటువంటి సౌకర్యాలు, రేటు, ఆ వివరాలన్నింటిని కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవంగా మంచి మేలు రకమైనటువంటి మామిడి దిగుబడి అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో బాగా పండుతుంది.
ఆ ఇన్నోవా కార్ వేసుకురా బాబా.
ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగరు, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా మామిడి దిగుబడి వస్తూ ఉంది. దాని గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం అదనంగా కూడా దిగుబడి వచ్చింది.
ఈ కార్ తాళం వేసుకో, బండి వేసుకో సైడ్కి బండి.
నిన్న ఈరోజు లెక్కలు గనక తీసుకున్నప్పుడు పంతొమ్మిది వేల టన్నులు గత సంవత్సరం వస్తే ఇప్పుడు ఇరవై మూడు వేల టన్నులు దిగుబడి వచ్చింది. రేటుకు సంబంధించి చూసినప్పుడు ఉగాది కంటే ముందు మంచి రేటు వచ్చింది. ఇప్పుడు కొంచెం వడగళ్ళ వాన, వర్షాలు ఇవన్నీ రావడం వల్ల కొంత తగ్గింది. స్టార్టింగ్లో లక్ష పైగా ఉన్నటువంటి టన్ను రేటు ఇప్పుడు డెబ్బై వేలు, ఎనభై వేలు, హైయెస్ట్ రేటు డెబ్బై వేలు, ఎనభై వేలు దాకా వచ్చింది. రైతులు ఒకేసారి సగానికి సగం రేటు తగ్గిపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. దీన్ని విషయంలో మేము కోరుతున్నటువంటిది తెలంగాణ రైతు సంఘంగా కేరళ లాంటి వామపక్ష ప్రభుత్వం ఉన్నటువంటి దగ్గర పదహారు రకాల పండ్లు, కూరగాయలకు రేటు నిర్ణయించి, మద్దతు ధర నిర్ణయించి, మద్దతు ధర రానటువంటి సమయంలో ప్రభుత్వమే బోనస్ రూపంలో ఇచ్చి రైతాంగాన్ని ఆదుకునేటువంటి చర్యలు చేపడుతున్నది. తెలంగాణ ప్రభుత్వం కూడా మామిడి కావచ్చు, మోసంబి కావచ్చు, బొప్పాయి కావచ్చు, పుచ్చకాయ కావచ్చు, ఇట్లాంటి పళ్లకు కనీస మద్దతు ధర అనేటువంటిది ముందుగా నిర్ణయం చేయగలిగితే, ఒకవేళ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని వాళ్ళకి ఆ మేరకు బోనస్ రూపంలో ఇస్తే రైతాంగము కొంచెం పెట్టినటువంటి పెట్టుబడులు కనీసమైనటువంటి మిగులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కొనుగోలుకి గ్యారంటీ కూడా ఉంటుంది. ఆ పని తెలంగాణ ప్రభుత్వం కూడా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు నాలుగు రూపాయల కమిషన్ వసూలు చేయాల్సినటువంటి మార్కెట్ నిబంధనల ప్రకారం నాలుగు శాతం కమిషన్ వసూలు చేయాలి. కానీ చాలా చోట్ల మన పండ్లు, కూరగాయల మార్కెట్లలో ఎనిమిది నుంచి పదకొండు శాతం దాకా కమిషన్ వసూలు చేస్తున్నారు. అదే సందర్భంలో టన్నుకు క్వింటాలు తరుగు ఒకవైపు తీస్తూనే మరోవైపు ఒక బొలేరో వాహనం వస్తే దాంట్లో రెండు టన్నుల పైగా మామిడికాయలు వస్తే రెండున్నర క్వింటాల పైగా తరుగు తీస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కూడా నివారణ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాలలో జోక్యం చేసుకొని రైతులని ఆదుకునేటువంటి చర్యలు తీసుకోవాలి. లేకపోతే గనక రైతుల ఆత్మహత్యల పరంపర ఈరోజు ఎన్ని చర్యలు తీసుకున్నా ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది.
ఇప్పుడు పండ్ల పండించేటువంటి రైతులు, ఇప్పుడు జనానికి అందరికీ తీపిని అందించేటువంటి మామిడి రైతులు వాళ్ళు మాత్రం చేదు మింగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధానాలు మారాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో వైపు మార్కెట్లో రేటు రానటువంటి సందర్భంలో రైతులే రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల, వారం రోజుల వాళ్ళు నిల్వ ఉంచుకునేటువంటి సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించాలి. గత ప్రభుత్వం మండలానికి కోల్డ్ స్టోరేజీ నిర్మాణం చేస్తామని చెప్పి ఆర్భాటంగా ప్రకటించారు. ఆచరణలోకి వచ్చేటప్పటికి రైతులకు ఎక్కడ కూడా కోల్డ్ స్టోరేజీలు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణ తక్షణం జోక్యం చేసుకొని కోల్డ్ స్టోరేజీల నిర్మాణం, మద్దతు ధరల నిర్ణయం, ఇక్కడ మార్కెట్లలో జరుగుతున్నటువంటి సిండికేట్ అవి నివారించాలి. దాంతోపాటు కనీస సౌకర్యాలు, ఇప్పుడు తాత్కాలికంగా ఇక్కడ మార్కెట్ని పెట్టారు, దీన్ని మళ్ళీ మార్చి అక్కడ బ్రహ్మాండమైనటువంటి మార్కెట్ కడతామని చెప్పి హామీ ఇచ్చున్నారు. యుద్ధ ప్రాతిపదిక మీద రైతాంగానికి కనీస సౌకర్యాలు కల్పించాలి. దాంతోపాటు కొత్త మార్కెట్ ఏదైతే ఉందో ఇప్పుడు షెడ్లా ఉన్నాయి, రోడ్లు లేవు, ఈ దాన్ని పునరుద్ధరణ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా